రాష్ట్రంలో ఏది జరగకూడదు అని అనుకున్నామో అదే జరుగుతున్నది. వాస్తవానికి చూసుకుంటే ఆనాడే కేసీఆర్ గారు చెప్పారు కూడా, ప్రజలను ఉద్దేశించి చెప్పారు. మనము ఎప్పుడైతే ఆంధ్ర నుంచి వెళ్ళి తెలంగాణను పాపుకొని మనం ఒక మళ్ళా ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేసుకొని మనం పరిపాలన కొనసాగించుకుంటూ దినదినాభివృద్ధి చెందుతూ మనం ముందుకు కొనసాగుతున్నాము. ఈ బట్టే బాజీ లంగల మాటలు నమ్మి ఓటు వెయ్యకండి ఆనాడు కేసీఆర్ చెప్పిండు, నేను కాదండి అనేది కేసీఆర్ సార్ గారే చెప్పారు. ఈ బట్టే బాజీ లంగలు వీళ్ళు, వీళ్ళకు ఓటేసి ఆ ప్రయత్నం అయితే చేయకండి, వీళ్ళ మాటలు నమ్మకండి, వాళ్ళు చెప్పిన హామీలు అవి అసాధ్యము, సాధ్యం కాని హామీలతోటి వీళ్ళు ప్రజలను మోసం చేయడానికి సిద్ధపడి నేడు ఎన్నికల్లోకి వెళ్తున్నారు అని ఆనాడు చెప్పి కేసీఆర్ సార్ గారు అయితే చెప్పడం అంటూ జరిగిందండి. కానీ మనం ప్రజలము పిచ్చోళ్ళము, ఏదైనా వస్తుంది అంటే ఆశపడి ఉంటాము. అది మన తెలంగాణది ఏంటంటే ఎక్కడైనా ఏదైనా ఒక మనిషి జిహోకు అయ్యో ఒకటి వస్తుంది అంటే దాని మీద మనము ఆశ అనేది కలుగుతుంది. ఆ విధంగానే వీళ్ళు చెప్పి ఆరు గ్యారంటీల విషయంలో ప్రజలను నమ్మబలికిచ్చి మోసం చేసి అయితే ఆశ చూపించి అయితే వీళ్ళు ఓటేయించుకొని అధికారంలోకి అయితే వచ్చారండి. వీళ్ళెవరో వాళ్ళెవరో వీళ్ళేందో పొడిచినోళ్ళు కాదు, పెద్ద పతిత్తులు కూడా కాదండి. మనకు తెల ఇండియాలోనే సీఎం రేవంత్ రెడ్డి మీదనే అధిక కేసులు ఉన్నాయని నేను చెప్పడం కాదండి, ఆల్రెడీ అందరికీ జగమెరిగిన సత్యం, నేను చెప్పడం కాదు. అలాంటి ఒక దొంగ అని పేరున్న నేను చెప్పడం కాదు, ప్రజలు, నేను కాదు నేను కాదు మూటలు మోసే రేవంత్ రెడ్డి, రెడ్ హ్యాండెడ్గా దొరికిన రేవంత్ రెడ్డి అని మనకు అప్పుడు ఆ కేసీఆర్ గతంలో ఎన్నికల్లో కేసీఆర్ నిర్మించబోయే ప్రభుత్వాన్ని కూలదోషడానికి ప్రయత్నం చేసి ఒక ఎమ్మెల్యేలను కొనడానికి వెళ్ళి దొరికినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండవచ్చు, రేపు సాధారణ వ్యక్తిగా కూడా రేవంత్ రెడ్డి గారు ఉండవచ్చును. కానీ మనం యథావిధిగానే ఉంటామండి. ఇక్కడ ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. వాస్తవంగా తెలుసుకుంటే ఇవాళ ముఖ్యమంత్రి స్థానంలో ఉండవచ్చు, రేపు సాధారణ స్థానంలో ఉండవచ్చు, ఇవాళ ఉన్నతంగా ఉండవచ్చు, రేపు బికారిగా ఉండవచ్చు. ఎవరైనా కానీ ప్రపంచంలో ఎవరైనా కానీ ఒక మనిషి వ్యక్తిత్వాన్ని పట్టుకొని మనము ఇక్కడ మాట్లాడుతున్నాం అనేది కాదండి. వాస్తవంగా ఆనాడు కేసీఆర్ చెప్పిన దానికి మీ అందరికీ ఒక తెలియజేయడానికి మాత్రమే వాడుతున్నాను. ఇక్కడ కేసీఆర్ మీదనో కే మన రేవంత్ రెడ్డి మీదనో కాదండి నేను మాట్లాడేది. వాస్తవాలు నిజాలు ఇలా జరిగినాయని మీ ఊహకు మీ నేను అందిస్తున్నాను.
అయితే అలాంటి వ్యక్తిని మరి మరి నమ్మి అయితే మనం ఓటేసామండి. నిజానికి రేవంత్ రెడ్డి గారు చాలా తెలంగాణ రాష్ట్రం అంతటా తిరిగాడు కాళ్ళు అరిగేలాగా. సరే, అతని కష్టం చూసి నిజమేనేమో వాస్తవంగా అప్పుడు అట్లే అనుకున్నారు ప్రజలు. ఏ కేసీఆర్ తొమ్మిది సంవత్సరాలు పాలించిండు కదా, ఒక్క అవకాశం ఇస్తామని వీళ్ళు అంటున్నారు కదా, ఒక అవకాశం ఇచ్చి చూడండి, మేము కూడా పా ఆనాటి కాలాన్ని తీసుకొని వస్తాము, ఆనాటి మంచి వ్యవహారాన్ని తీసుకొస్తామని చెప్పిండు. కానీ అందులో ఉన్న ముసుగులో గుద్దులాట మనకు తెలియకపాయ, వాస్తవంగా తెలియకపాయ. ఎంతో త పరితపిసుకుంటా రాష్ట్రం అంతటా తిరుగుతున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు. సరే, ఈ పథకాలు అమలు చేస్తా అని అంటున్నాడు కదా. సరే, కేసీఆర్ ఇంకా ఏ పాటి దోచుకుంటున్నాడో, కేసీఆర్ ఆరు వేలు ఇచ్చేయడానికి సాధ్యమైంది కావచ్చు పింఛను, నాలుగు వేల రూపాయలు అందరికీ ఇచ్చేంత ఉండవచ్చును. కానీ కేసీఆర్ ఇవ్వకుండా ఈ సొమ్మునంతా ఎటో తరలిస్తాడు కావచ్చును అని చాలామంది అనుకున్నారు. ఇంకా ఎంతో ఆదాయం ఉండవచ్చును. ఈ ఆదాయం అంతా కేసీఆర్ కుటుంబమే మొత్తం తినడానికి సిద్ధపడ్డది. నిజంగా వీళ్ళు కే ఇప్పుడు అది ఆ తీసుకుంటున్న ఆ దోచుకుంటున్నది వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు వచ్చి మనకు ఖర్చు పెట్టడానికి వస్తున్నాడేమో అని మనం అనుకున్నాము కదా. కానీ గెలిచేదాకా ఒక ఎత్తు అయింది. ఇప్పుడు ఏది ఏదో ఒడ్డు మీద ఎక్కినాక చూపించినట్టు అయిపోయింది కదా. ప్రజలందరికీ చెంపలేసుకోవాలి. ఒడ్డెక్కినాక ఎవడోనట చూపించిండట. సేమ్ అదే విధంగా రేవంత్ రెడ్డి గారు కా మన కాంగ్రెస్ గవర్నమెంట్ అదే విధంగానైతే ప్రజ తెలంగాణ ప్రజలకైతే చూపించింది వాస్తవంగా. ఇక్కడ ఎటువంటి మనం తప్పులైతే మాట్లాడట్లేదు. వాస్తవంగా మన తెలంగాణలో ఉన్న సంప్రదాయం నుంచి ఒక చిన్న శాస్త్రాన్ని వాడుకొని వాడుకొని అయితే మీకు కరెక్ట్ అర్థమయ్యే విధంగా చెప్పిన నేను. మన ఏరు దాటినాక తెప్ప తలిగేసినట్టు, ఒడ్డెక్కి ఈ విధంగా చూపించినట్టు, అది వాస్తవంగా మన తెలంగాణలో చాలా ఉన్నటువంటి విషయాలండి. అది మనకు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు జరిగిందా జరగలేదా ఒకసారి మీరైతే ఆలోచించుకోండి. అయితే ప్రస్తుతము ప్రజాపాలన అని పేరు పెట్టుకొని ప్రజలను గాలి కొదిలేసుకొని సంక్షేమ పథకాలను గాలి కొదిలేసి ఆనాడేదో బొమ్మలాట అని ఏది ఫ్యాషన్ షోలను పెట్టి రెండు వందల రూపాయల కోట్ల ఖర్చు పెట్టిండు. ఇప్పటి వరకు యాభై తొమ్మిదో అరవై సార్లు ఢిల్లీకి పోయొచ్చిండు. వేరే వేరే దేశాలకు మూసీ నది పేరిట కూడా పోయి అడ్డగోలు ఖర్చులు అయితే పెట్టిండ్రు, వాస్తవంగా పెట్టిండు. అది పనికి మాలిన ఖర్చులు, మన తెలంగాణ రాష్ట్రానికి అవసరమైన ఖర్చులు కాదు అనేది గ్రహించండి. ఓకే, ఇది వాస్తవంగా కేసీఆర్ కూడా కొంతమందికి వేరే రాష్ట్రాలలో కూడా కొంతమందిని ఎంపిక చేసి కూడా అది ఏదో ఉపద్రవం జరిగితేనో లేకపోతే ఇంకేదో శబాష్ బేటా అనుకోనో కొంత ఖర్చు అనేది కేసీఆర్ పెట్టిండు. వాస్తవంగా అక్కడ పెట్టిండంటే అప్పుడు కూడా కేసీఆర్ను ఒప్పుకోలేవరు. ఏది మన సొమ్మును ఖర్చు పెట్టడానికి, వేరే రాష్ట్రాలు ఖర్చు పెట్టడానికి ఈయనెవరు అని ఆనాడు కూడా కేసీఆర్ సార్ని అయితే విమర్శ విమర్శించారండి. కానీ అక్కడ ఒక బతుకు తెరువో లేకుంటే ఒక గొప్ప వ్యక్తికో ఇవ్వడం అంటూ జరిగింది, లేకుంటే ఒక విధంగా అయితే చేయడం అంటూ జరిగింది. ఒక మెచ్చుకోలుతనంగా, లేకుంటే కొంతమంది అభాగ్యులు అయి ఉన్న వారికి అయితే సహాయము ఆ రాష్ట్రాలకు సంబంధించే సహాయం కేసీఆర్ సారు చేయడం అంటూ జరిగింది. కానీ వీళ్ళు అట్లా కాదండి, అట్టిగానే ఎకశెక్కాలకు ఫ్యాషన్ షోల పేరిట రెండు వందల కోట్లకు రూపాయలుగా పైగా ఖర్చు పెట్టారు. ప్రతీది వస్తున్నది కనబడట్లేదు ఆదాయము, అప్పు తెస్తున్నది కూడా కనబడట్లేదు ఆదాయము. అది కూడా ఆదాయం కిందకి వేసుకోవాలి. అప్పు అనేది కూడా మన ఒక నికరంగా వచ్చేది కాబట్టి ఆ అప్పు వస్తున్న ఆదాయము అంతా కలుపుకొని ఎక్కడ పోతుంది అని ప్రజలైతే చాలామంది ఆలోచన చేయట్లేదు. కానీ వాస్తవంగా దుబారా ఖర్చులకు వీళ్ళు దోచుకోవడానికి నానా రకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారటండి. నిన్న pongaleti Srinivas Reddy కొడుకు అనేటువంటి ఒక వ్యక్తి, ఆ pongaleti Srinivas Reddy సుపుత్రుడు కొంత బట్టబాజీ వ్యవహారం చేసి దొరికిపోయిందట. ఇది నాది కాదు, ప్రజలు అందరూ మొత్తం అనుకుంటున్నారు, పేపర్లలో కూడా వచ్చింది. అయితే మరి తండ్రి ప్రోత్సాహం లేనిదే అంత దూరం దాకా పోతాడా? తండ్రి మంత్రి కాబట్టి అక్కడ మంత్రిని చూసుకొని తన తండ్రే మంత్రి కదా అనుకొని అయితే ఇది విధంగా చేసి అతనిలో ఉన్న ఉన్నటువంటి అతను చేసినటువంటి తప్పులను బయటికి తీసుకుని రావడం అంటూ జరిగింది. అదే దొంగనట్టే కదా, దొంగనట్టే కదా. దోచుకోవడానికి బయలుదేరినప్పుడు ఆనాడు pongaleti Srinivas Reddy కూడా అతని ఇంట్లో జరిగినవి కొంత భారీ ఎత్తున సొమ్ము దొరికింది. కానీ ఆ కేసు ఏడవైంది, ఆ కేసులన్నీ ఏడవైనాయండి. ఏ అంటే మంత్రులకు ఒక ఎత్తు, సాధారణ ప్రజలకు ఒక ఎత్తా. సాధా సాధారణ ప్రజలు నిలదీస్తే వాడు తప్పుడు నా కొడుకు అని మీరంటారా? మరి మీరు చేస్తే మిమ్మల్ని ఏక నా కొడుకులు అనాలే, అంతేనా కాదా? అంటే మీరు అధికారంలో ఉన్నారు, ఒక పదవిలో ఉన్నారు, మీ మీకు అందరికీ సామాన్య ప్రజలు గౌరవం ఇవ్వాలి. అసలు ఎవరి కోసము గౌరవం ఇవ్వాలి, ఎందుకోసం గౌరవం ఇవ్వాలి మీకు? మీరు నాయకులైతే మంచి చేసినప్పుడు మీకు సలాం కొడతారు, చెయ్యెత్తి జై కొడతారు. కానీ నాయకులై ఉన్న మీరే లంగ లఫంగి పనులు చేస్తే మీకు గౌరవం ఎట్లా ఇస్తారండి? ఎలా ఇవ్వాలి మీకు? ఎందుకు ఇస్తారు? మొన్న ఫుట్బాల్ ఆడుకుంటాడు, రాష్ట్రం దిక్కు దిగు దివాలా తీస్తా అంటే రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడుకోవడానికి ఐదు కోట్ల రూపాయల ఖర్చు అయిందట. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇది, ఇప్పుడే ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి నువ్వు ఫుట్బాల్కు నువ్వు నువ్వు ఆడే ఆటకు మా తెలంగాణకి ఏమైనా సంబంధం ఉన్నదానే రేవంత్ రెడ్డి గారు? మాకేమైనా సంబంధం ఉన్నదా? నువ్వు ఆట ఆడుకునేదానికి మాకేమైనా సంబంధం ఉన్నదా? ముఖ్యమంత్రి అంటే గడియ రికాన్ లేకుండా ఉంటుంది. పొద్దంతా చేసేది ఇడిచిపెట్టి ఆటకు తయారానికి ఫుట్బాల్ ఆడుకోవడానికి ఏమైనా యువకునివా? లేకుంటే ఏమైనా ఇప్పుడు ఏమైనా ఛాంపియన్ కావాలనుకుంటున్నావా? ఛాంపియన్ అయితే మరి గీ పదవులు నీకెందుకే దొర? వేరే పోయి ఆడుకోపో ఎక్కడన్నా, ఫుట్బాల్ ఆడుకో, నువ్వు సిరగోనే ఆడుకో. మమ్మల్ని ఎందుకు ఇట్లా బదనం చేస్తారో, మా సొమ్ములు ఎందుకు తింటానవయ్యా నువ్వు? ఇది కదా మనం ప్రశ్నించాల్సింది ప్రజలు. నేను కాదు చెప్పేది, ప్రజలు ప్రజలు అనుకుంటున్నారు. నేను చెప్పేది ప్రజలు అనుకుంటున్న ప్రతి ఒక్క విషయాన్ని మీకు వెలుగులోకి తీసుకురావడానికి నేను మాట్లాడాను, నా సొంత మాటలు కాదు ఇక్కడ. Okay right.